సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు, ముసునూరు వారిపాలెం గ్రామాల్లో పింఛన్ల పంపిణీ చేయడం జరిగింది. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని పిడతాపోలూరు, ముసునూరు వారిపాలెం గ్రామాలలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పింఛన్లను పంపిణీ చేశారు. పిడతాపోలూరు గ్రామస్తులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అర్హులైన పింఛన్దారులకు పింఛన్లను ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికీ సర్వేపల్లి నియోజకవర్గంలో 38,497 మందికి పింఛన్లను ఇవ్వడం జరుగుతుందని, అలాగే 33,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో పింఛన్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. పింఛన్ పంపిణీ సృష్టికర్త స్వర్గీయ ఎన్టీ రామారావు అని గుర్తు చేశారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం జూన్, జూలై నెలలో పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఆగస్టు 15 మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా మొదలవుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ శాఖ, రోడ్డు భవనాల శాఖ, వ్యవసాయ శాఖ అన్ని శాఖలను మూసివేసి డబ్బులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అంతిమంగా నష్టపోయింది రాష్ట్ర ప్రజలే అన్నారు. దేశంలో ఈ సంవత్సరం గ్రోత్ రేట్లో తమిళనాడు తర్వాత మన రాష్ట్రమే ఉందని, అందుకు కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందు చూపే అని కొనియాడారు.
పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఫిగర్స్ చూస్తే ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 38,497 మందికి ఇస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ జూన్ 12 ఆ కొత్త పింఛన్లు అవి ఇంచుమించు 2,000 చిల్లర ఒక్క నియోజకవర్గంలో యాడ్ అవుతుంది. ఒక నెలకి 16,64,87,500 రూపాయలు పంపిణీ జరుగుతుంది సర్వేపల్లి నియోజకవర్గంలో. జిల్లాలో 3,02,628 మందికి పింఛన్లు పంపిణీ జరుగుతుంది. దానికి 131 కోట్ల ఒక్క నెల్లూరు జిల్లాలో నెలకి 131,51,08,000 రూపాయలు నెలకి పంపిణీ జరుగుతుంది. సంవత్సరానికి 33,000 కోట్లు రాష్ట్రంలో జరుగుతుంది. మళ్ళీ జూన్ 12 కొత్తగా పింఛన్లు యాడ్ అవుతున్నాయి. ఇవన్నీ దాదాపు 4,000 రూపాయల పింఛన్లో 2,800 చిల్లర ఒక్క చంద్రబాబు నాయుడు గారు పెంచారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అందరూ కలిసి 1,100 చిల్లర పెంచారు. 4,000లో 2,800 చిల్లర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులుగా ఉన్న సమయము, 1,100 చిల్లర కాంగ్రెస్ వైసీపీ ముఖ్యమంత్రులు అందరూ కలిసి పెంచిన పింఛన్. సో ఎన్టీ రామారావు గారి సృష్టి ఇది. అట్లే నెక్స్ట్ మంత్ అన్నదాత సుఖీభవ, అట్లే తల్లికి వందనం, చదువుకునే పిల్లలకి 15,000, రైతులకి 20,000 రూపాయలు, అర ఎకరా ఉన్నా 20,000, ఎకరా ఉన్నా 20,000, 5 ఎకరాలు ఉన్నా 20. ఏంటంటే 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 7,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి కలిపి 13,000 ఇస్తున్నాడు. ఇప్పుడు 14,000 కలిపి 20,000 రూపాయలు ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూన్ జూలైలో ఇవన్నీ జరిగిపోతాయి. ఆగస్టు 15 మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అది కూడా మొదలు కాబోతుంది. అనుకున్నవన్నీ వన్ ఆఫ్టర్ వన్ చేసుకుంటూ పోతుంది కూటమి ప్రభుత్వం. వాళ్ళ మాదిరిగా మొత్తం అభివృద్ధి ఇటు వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ, రోడ్లు భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖలు మూసేసి నేను మీకు డబ్బులు వేసాను అన్నారు. అంతిమంగా నష్టపోయింది రాష్ట్రం, నష్టపోయింది రాష్ట్ర ప్రజలు నష్టపోయినారు. ఈరోజు గ్రోత్ రేట్లో ఈ సంవత్సరంలో దేశంలో తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి అనుభవం, కూటమి ప్రభుత్వం ఆశీస్సులు. ఇక్కడ వాజ్పేయి గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ. సరే, ఏదేమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు రైతులు, ప్రజలు నరకం చూశారు, నరకం. ఈరోజు అన్నీ ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు, ఎవరి ఆస్తులు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎక్కడ ఇబ్బందులు ప్రజలు పడితే ఓర్చుకునే ప్రసక్తి లేదు. అన్ని సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేసుకుంటూ పోతాం. ఇంచుమించు 121 కోట్ల రూపాయలతో 685 పనులు ఇటు ఇరిగేషన్, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఎన్ఆర్ఈజిఎస్ అన్నీ కలిపి, ఆర్డబ్ల్యూఎస్ అన్నీ కలిపి 121 కోట్ల రూపాయలు 685 పనులు చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో వచ్చింది.